గుంటూరు జిల్లా జైల్లో ఉన్న బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్లారు. పరామర్శించిన అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతున్నారు. ఈ సమయంలో ఓ జైలు కానిస్టేబుల్ అక్కడికి వచ్చారు. జగన్ అంటే తనకు అభిమానమని ఒక్క సెల్ఫీ తీసుకోవాలని కోరారు. అందుకు జగన్ కూడా అంగీకరించారు. దీనిపై జైలు అధికారులు సీరియస్ అయినట్లు జగన్‌తో సెల్ఫీ తీసుకున్న జైలు కానిస్టేబుల్ ఆయేషా బానుకు చార్జ్ మెమో ఇస్తామని జైలర్ రవిబాబు స్పష్టం చేశారు. ఆయేషా బాను వివరణ ఆధారంగా కమిటీని వేసి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు. జగన్తో కానిస్టేబుల్ ఆయేషా బాను తన కుమార్తెతో వచ్చి సెల్ఫీ తీసుకున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. డ్యూటీలో ఉన్నప్పుడు ఇలా చేయడంపై విమర్శలొచ్చాయి. అయితే జైలు కానిస్టేబుల్ కు చార్జ్ మెమో ఇస్తారన్న వార్తలపై వైసీపీ స్పందించింది. జగన్‌తో సెల్ఫీ తీసుకున్న కానిస్టేబుల్ పై కూటమి ప్రభుత్వం కక్ష కట్టింది. గుంటూరు సబ్ జైల్లో మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పరామర్శించి బయటకు వచ్చిన జగన్తో ఆయేషా బాను సెల్ఫీ తీసుకున్నారు. ఆయేషా బానుకి చార్జ్ మెమో ఇస్తామన్న జైలర్ రవిబాబు ఆమె వివరణ తర్వాత విచారణకి కమిటీ వేస్తారట. ఉద్యోగులను వేధించడంలో మీకు ఇదేం రాక్షసానందం అంటూ సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనితను వైసీపీ ప్రశ్నించింది.